తమ్ములు ఇద్దరు కలిసిమెలిసి వారి రాజ్యాన్ని పరిపాలించేవారు.
అన్నగారు, మన రాజ్యంలోని ప్రజలు మన పరిపాలనలో సుఖంగా ఉన్నారనుకుంటా. ఏ కష్టం వచ్చినా వాళ్ళకి మనం పరిష్కారం చూపాలి.
అవును మహేంద్ర, మనం మన రాజ్యాన్ని సుఖంగా పరిపాలించుకోవాలి, అది మన బాధ్యత.
అవును మహారాజా, మన రాజ్యంలో ఉన్న రాజ్య ప్రజలు మన రాజ్యం ఎంతో బాగుందంటున్నారు.
ఇలా రోజులు గడిచాక ఒకరోజు బ్రిటిష్ కంపెనీలోని ఇద్దరు వ్యక్తులు ఈ అన్నదమ్ముల సుఖ పరిపాలనను విడగొట్టి వారి మధ్య ద్వేషం కలిగేలా చేసి రాజ్యం వారి సొంతం చేసుకోవాలనుకున్నారు.
మనం మొత్తం భారతదేశం అంతా తిరిగి వచ్చాం. అయినా కానీ మనకు ఎక్కడ ఒక బెగ్గర్ కానీ దొంగ కానీ కనిపించలేదు. అక్కడి అక్కడ అలాంటి సిరి సంపదలున్న భారతదేశాన్ని చూశాను. అక్కడి మానవ విలువలు అక్కడి మానవ విలువలు సంస్కృతి సాంప్రదాయాలను చూశాక నాకు అనిపించింది ఆ దేశాన్ని ఎప్పుడు మనం దక్కించుకోలేమని.
ఈ రాజ్యం దక్కించుకోవడం ఈ రాజ్యం దక్కించుకోవడం కష్టం అంటున్నావు కదా, వేరే రాజ్యానికి వెళ్దాం పదా.
వద్దు, ఇక్కడ చాలా సంపదలు ఉన్నాయి. ఈ ఈ రాజ్యం ఈ దేశం యొక్క వెన్నెముక అయిన సంస్కృతి సాంప్రదాయాలను దెబ్బతీసామంటే ఈ ఈ ఈ దేశం దక్కించుకోవడం చాలా సులభం అవుతుంది.
సరే. ఇద్దరు వెళ్ళి వారిద్దరి మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు.
రాజుగారు, నేను లోపలికి రావచ్చా?
ఎవరు మీరు? మేము మీకు ఏ విధంగా సహాయపడగలము?
మాకు ఏమీ వద్దు, మేమే మీకోసం ఒక సమాచారాన్ని తెచ్చాము.
ఏమిటి ఆ సమాచారం?
మీ తమ్ముడి గురించి అతనికి మీరంటే చాలా ప్రేమ, కానీ రాజ్యం కోసం ఈర్ష్యపడుతున్నారు. అతని దగ్గర చాలా నగలు సంపద ఉందని గర్విస్తున్నారు. మిమ్మల్ని చులకనగా చూస్తున్నారు. సరే రాజుగారు, నేను వెళ్తున్నాను.
వీడు చెప్పేది నిజమేనా? వాడు అలా చేయడు, వెళ్ళి వాడిని అడుగుతాను.
మరుసటి రోజు ఉదయం.
మహేంద్ర, ఒకవేళ నేను ఈ రాజ్యాన్ని నీకే సొంతం అంటే నువ్వేం చేస్తావు?
మీరు ఇస్తానంటే తీసుకునే రాజ్యాన్ని మొత్తం పరిపాలిస్తాను.
అవునా, సరే.
ఆ రోజు రాత్రి టామీ మహేంద్రవర్మ వద్దకు వెళ్ళి ఇలా అంటారు.
రాజుగారు, నేను రావచ్చా?
హా, రండి. మీకేం కావాలి?
నాకు ఏమి వద్దు, కానీ మీ గార్డెన్ చాలా బాగుంది, ఇది మీదేనా?
కాదు, ఇది మా అన్నగారిది.
మరి మీ తోట ఎక్కడ ఉంది?
నాకు ఏ తోట లేదు, ఆ పది ఎకరాల్లో ఉన్న రోజాపూల తోట మాత్రమే ఉంది.
సరే, మీకు కూడా సమానంగా ఉండింటే బాగుంటుంది. ఏమో, అది మీ ఇష్టం. సరే రాజుగారు, నేను వెళ్తున్నాను.
అవును కదా, నేను ఎప్పుడూ ఇలా ఆలోచించలేదే. నాకేమో కొంచెం, అన్నకేమో మొత్తమా? ఇది సాధ్యం కాదు. రేపు నేను కూడా వెళ్ళి అన్నను నాకు సహ భాగం ఇవ్వమని అడగాలి. ఇవ్వకపోతే ఇక జరిగేది యుద్ధమే.
మరుసటి రోజు.
అన్నగారు, మీకేమో న్యాయం, నాకేమో అన్యాయమా?
అరే, ఎందుకు పిచ్చివాడిలా అరుస్తున్నావు? ఇది ముఖ్యమైన సభ, కనిపించటం లేదా గుడ్డివాడివా?
నేను గుడ్డివాడినా? నేను పిచ్చివాడినా? విన్నారా అందరూ? చిన్నవారితో ప్రవర్తించే విధానం ఇదేనా?
నువ్వు నన్ను ఏమాత్రమైనా గౌరవించావా ఏంటి? చిన్నవాడివని వదిలేస్తున్నావు, పో ఇక్కడి నుంచి.
ఎక్కడికి వెళ్ళేది? ఇది నాకు కూడా రాజ్యమే, ఇందులో నాకు సహభాగం లభిస్తుంది.
అవునా? సరే, రేపటి నుంచి నీ రాజ్యం నువ్వు పరిపాలించుకో, నా రాజ్యం నేను పరిపాలించుకుంటా.
సరే. రాజ్య ప్రజలరా, ఈ రోజు నుండి ఇద్దరం సగభాగం మహేంద్రవర్మను నేను
ఇద్దరం సగభాగం నరేంద్రవర్మను నేను పరిపాలించాలని నిర్ణయించుకున్నాము.
మా ఇద్దరిలో ఎవరి పరిపాలన మీకు నచ్చుతుందో వారు వారి రాజ్యంలోకి వెళ్ళవచ్చు.
మహారాజా, ఎందుకు ఇలా రెండు రాజ్యాలుగా విడగొట్టారు?
ఇది మాకు సంబంధించిన విషయం, దయచేసి మీరు అడగద్దండి.
అలాగే.
అలా విడగొట్టగా రెండు రాజ్యాలకి ప్రజలు సమానంగా వచ్చారు. కొన్ని రోజుల తరువాత ఒక పున్నమి చంద్రుని రాత్రి ఇద్దరూ గొడవ పడ్డారు. మరుసటి రోజు యుద్ధం అని ప్రకటించారు.
సైన్యాధిపతి, వెంటనే రేపటి యుద్ధానికి యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయండి. రేపు ఆ మహేంద్రుని చావు నా చేతిలో తథ్యం.
సైనికులారా, రాజ్యం నుండి సమాచారం వచ్చింది, యుద్ధానికి సిద్ధం కండి.
మంత్రివర్య, లక్ష మంది సైన్యాన్ని సిద్ధం చేయని. ఆ నరేంద్రమ్మ నా మీద గొడవ తన మరణాన్ని ఆహ్వానించకొచ్చాడు. చూసుకుందాం వాడోనేనని.
అలాగే మహాప్రభు.
ఆ రోజు రాత్రి హ్యాన్స్ అన్న మాటలు అన్నదమ్ములిద్దరూ విన్నారు.